విశాఖ భవిష్యత్తును, రాబోయే కాలంలో చోటు చేసుకునే మార్పులను, అవసరాలను దృష్టిలో పెట్టుకుని విశాఖపట్నం దిశ దశ మారేలా అభివృద్ధి ప్రణాళికలు సిద్ధం చేయాలని రాష్ట్ర మానవ వనరులు, IT శాఖ మంత్రి నారా లోకేష్ ప్రజా ప్రతినిధులను, అధికారులను ఆదేశించారు. బెంగళూరు, పుణె లాంటి నగరాల్లో ఉండే ట్రాఫిక్ సమస్యలు ఇక్కడ ఉత్పన్నం కాకుండా చూడాలని, విస్తారమైన రోడ్లను అభివృద్ధి చేయాలని సూచించారు. విశాఖ వేదికగా బోలెడన్నే కంపెనీలు వస్తున్నాయని, దానికి తగ్గట్టుగా మాస్టర్ ప్లాన్లు సిద్ధం చేసుకుని ముందుకు వెళ్లాలని హితవు పలికారు. ఉత్తరాంధ్ర జిల్లాల అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులతో కలెక్టరేట్ మీటింగ్ హాల్లో ఆదివారం ప్రత్యేకంగా సమావేశమైన ఆయన విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలతో కూడిన రీజియన్ అభివృద్ధి, ఇతర అంశాలపై సంక్షిప్తంగా సమీక్షించారు. అలాగే రానున్న రోజుల్లో విశాఖ రీజియన్లో IT పార్కులకు ఏర్పాటు చేసేందుకు అనువైన ల్యాండ్ బ్యాంకులను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. సమావేశంలో చర్చించిన అంశాలను కూలంకుషంగా సమావేశంలో మంత్రి వివరించారు.
సమూఢమస్య పాగూసురే త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపా అదాభ్యః తతో ధర్మో పూర్ణం దధాతి మధవ్యాసానేతి.
Let me come back. I'll uh,
We wanted to ask if R T I there's a new
Bill number three board ఉందా నీ దగ్గర? పక్క పెట్టింది రెడీగా.
మసి విష్ణోః పృష్ఠమసి విష్ణోస్మ్యగ్రే స్థా విష్ణు తద్విప్రాసామన్యవో జాగృవాగోసస్సమింధతే విష్ణోర్యత్పరమం పదం.
సార్, కొంచెం మీరు ఎలా సైడ్ రా సార్, కొంచెం.
యస్యారుష త్రిషు విక్రమణేషు అధిక.
Landed sir.
Thank you.
ఆశాయ మంగళం. ఉత్సహ ప్రతద్విష్ణుస్తవ దేవీర్
Mayor గారు, మేయర్ గారు, అందరు కొంచెం దారి బాగున్నారా?
రాష్ట్రం ధారయతాం ధ్రువం.
One year we agree.
ఆనాయస్తేజో దధాతి సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే. తస్మై దేవాధిబ్రువన్ వంద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అందరూ ముందర రండి. నమస్కారం. Today we have the India Australia Women's World Cup.
Ah, yes, yes, yes.
So we are very excited.
Yeah, the
Have been made or have been both in the Edge Data Center as well as the C L S station. So now that it'll be, this will be groundbreak broke today, we'll, we're planning future businesses to come to our data center, our Edge Data Center, as well as the C L S station. And so with that, connectivity throughout the world will come from the metro connectivity will come through all day, all cities from uh, Chennai, Bangalore, Hyderabad will come all to internet inside uh, Visakhapatnam, as well as we're taking in international influence from uh, outside, from Malaysia, from all other uh, countries, and we'll bring that cable landing station to Visakhapatnam, and we'll get a lot of um, domestic and international companies to come, come here as well. So it'll be great for the Visakhapatnam economy and for Andhra as well.
దానివలన ఏమవుతుంది? ఫస్ట్ రోడ్లు ఉండాలి కదా సిటీకి రావాలంటే. So that's what we're doing today. Then we will attract center.
That is way we are building. This is the starting.
Sir, ఎన్ని ఫేజెస్లో వస్తుంది? ఎంత ఆ మెగా?
సో ఈ రోజు చేసింది cable landing station, edge data center. అది up to fifty megawatts design చేస్తాం. తర్వాత తర్వాత గిగావాట్స్, you your నాకు తెలియకుండా మీరు ప్రెస్లోనే అన్నీ ఉన్నాయి గిగావాట్స్. సో మీరు ఇంకో వీక్ అని టూ గిగావాట్స్, త్రీ గిగావాట్స్ అని చెబుతున్నారు, అవన్నీ వస్తాయి. బట్
ఏ కంట్రీస్ని కనెక్టివిటీ?
సో మా మా ఇక్కడి నుంచి south countries like Singapore, Malaysia, Thailand, Australia, Japan side of the country.
Sir, city ద్వారా ఎంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయ్యే అవకాశం?
నేను ఎంప్లాయ్మెంట్ గురించి ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ అన్నది స్కిల్ఫుల్ లేబర్. నేను డైరెక్ట్, ఇండైరెక్ట్, సో ఆ విధంగా క్రియేట్ చేస్తాం. కొన్ని డైరెక్ట్ చేస్తాం, కొన్ని ఇండైరెక్ట్ జాబ్స్ వస్తాయి. అది మేము చేస్తాం.
ఎంత డెవలప్మెంట్ అంటే విశాఖ కానీ చుట్టుపక్కల ప్రాంతాలు ఎంత డెవలప్ అయ్యే అవకాశం ఉంది? ఎట్లాంటి కంపెనీస్ వచ్చే అవకాశం ఉంది?
ఎట్లాంటి కంపెనీస్ అంటే ఇప్పుడంతా ఏఐ అంటున్నారు, అంతా డిజిటల్ ఎకానమీ. సో దీనివల్ల ఏమైంది, మా ప్లంబింగ్ అంటే మేము డిజిటల్ ఎకానమీ కనెక్ట్ చేసిన మూలంగా ఎనీ ఫారిన్ కంపెనీ రావడానికి ఈజీగా ఉంటుంది. అలాగే ఇండియా నుంచి రెస్ట్ ఆఫ్ the cities నుంచి కూడా జ- ఇక్కడ రావడానికి ఉంటుంది. So that's what we are creating. The opportunity is infinite. It is all how much Visakhapatnam can absorb. అది
Thank you sir, thank you.
చేతిలో ఉండదమ్మా, భవిష్యత్తు అందరి చేతిలో ఉంటుంది. సో నేను అంటే
Sir, పెద్ద పెద్ద నగరాలతోని మనం పోటీ పడచ్చా? అంటే I mean అంచనా వేసుకోవచ్చా విశాఖపట్నం?
ఆ పెద్ద నగరాలు కూడా చిన్న నగరాలతో స్టార్ట్ అయినాయి కదమ్మా. ఓ- అది హోపు మనకి. ఇది టియర్ టూ అంటాం మనం. టియర్ వన్ అంటే మీకు ముంబై, చెన్నై, హైదరాబాద్ అన్నీ tier one. Tier two city Visakhapatnam. So this tier two city will become a tier one one day. That is way I look at it. So it's all in our hands, how do you do it. Okay, thank you.
Thank you sir.